ఆది, చెన్నకేశవరెడ్డి చిత్రాలతో ఎన్ని కోట్లు వచ్చాయంటే బెల్లంకొండ సురేష్ చెప్పిన విశేషాలివే. ఎన్టీఆర్ కెరీర్ ఆరంభంలో స్టూడెంట్ నంబర్ వన్, ఆది సినిమాలు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లుగా నిలిచాయి. ఆ సినిమాల హిట్తో ఎన్టీఆర్ వెనక్కి తిరిగి చూసుకునే అవకాశం రాలేదు. ఆది సినిమాను బెల్లంకొండ సురేష్ నిర్మించగా వివి వినాయక్ దర్శకత్వం వహించారు. ఇటీవల నిర్మాత బెల్లంకొండ సురేష్ ఓ ఇంటర్వ్యూలో ఆది ఎలా మొదలైంది అనే విషయాలను వెల్లడించారు. ఎన్టీఆర్ నటించిన మొదటి సినిమా నిన్న చూడాలని ఫ్లాప్ అయింది. అయినా ఆ సినిమా సాధించిన వసూళ్లు చూసి షాక్ అయిన సురేష్ అదే సమయంలో ఎన్టీఆర్తో సినిమాను చేయాలని నిర్ణయించుకుని ఆదిని చేశారట. జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల ఒకటిలో నిన్ను చూడాలని సినిమాతో హీరోగా పరిచయమయ్యారు. ఉషా కిరణ్ మూవీస్ బ్యానర్లో రామోజీరావు ఆ సినిమాను నిర్మించారు. ఆ సినిమా ఫ్లాప్ అయిన వసూళ్లు భారీగానే వచ్చాయి. నందమూరి ఫ్యామిలీ హీరో కావడంతో నిన్ను చూడాలని సినిమాకు సీడెడ్ భారీగా వసూళ్లు వచ్చాయి. ఆ సినిమా ఫ్లాప్ అయినా భారీ వసూళ్లు సాధించడం చూసి షాక్ అయిన నిర్మాత బెల్లంకొండ సురేష్ చిన్న చిన్న హీరోలతో సినిమాలు చేయడం కంటే ఎన్టీఆర్తో సినిమాను చేయడం వల్ల లాభాలు సొంతం చేసుకోవచ్చు కదా అనుకుని వెంటనే కలిసి అడ్వాన్స్ ఇచ్చారట. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఆ విషయాలను సురేష్ చెప్పుకొచ్చారు. ఆ ఇంటర్వ్యూలో బెల్లంకొండ సురేష్ తన కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ సాధించిన మూవీ ఆది, ఆ తరువాత చెన్నకేశవరెడ్డి. ఆది సినిమాను పన్నెండు కోట్ల బడ్జెట్ కాగా ఇరవై కోట్లు వచ్చింది. ఆ సినిమా ఏకంగా ఎనిమిది కోట్ల లాభాలను తెచ్చిపెట్టింది. చెన్నకేశవరెడ్డి సినిమాతో ఆరు కోట్ల లాభం వచ్చింది. ఒకే ఏడాది రెండు సినిమాలతో పద్నాలుగు కోట్ల లాభాలు వచ్చాయి. అప్పటి వరకు ఏ నిర్మాతకు ఒకే ఏడాది పద్నాలుగు కోట్ల లాభం దక్కిన దాఖలాలు లేవు. N T R student number one shooting జరుగుతున్న సమయంలో ఆదికి సైన్ చేయించాను. నేను చెప్పాలని ఉంది సినిమా తీశాను. ఆ సినిమా శాటిలైట్ రైట్స్ అమ్ముడు కోసం మయూరి ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ ఎన్టీఆర్ నటించిన నిన్ను చూడాలని సినిమా వసూలు చూసి షాక్ అయ్యాను. మయూరి ఆఫీసులో నిన్ను చూడాలని ఉంది సినిమా వసూళ్లు స్టేట్మెంట్ చూశాను. సీడెడ్ ఏరియాలో ఎనభై ఎనిమిది లక్షలు చేసింది. ఫ్లాప్ సినిమా ఎనభై ఎనిమిది లక్షలు చేసింది. ఎందుకు మనం ఎన్టీఆర్తో సినిమా చేయకూడదని అనుకున్నాను. అప్పుడే నేను వినాయక్ను పరిచయం చేయాలని అనుకున్నాను. అప్పటికే మరో సినిమాను మొదలుపెట్టిన దాన్ని క్యాన్సిల్ చేసి జూనియర్ ఎన్టీఆర్తో సినిమా చేద్దాం అనుకున్నా. ఎన్టీఆర్ను కలిస్తే మీరు బాబాయ్తో తీస్తున్నారు కనుక నేను మీ బ్యానర్లో చేస్తాను అన్నారు. అప్పటికే స్టూడెంట్ నెంబర్ వన్ విడుదల కాలేదు. మంచి యాక్షన్ సినిమా చేద్దామని చెప్పడంతో వినాయక్ కథను రెడీ చేశారు. నాలుగు రోజుల్లో సినిమా కోసం కథను రెడీ చేశారు. ఈ కథ వినగానే వావ్ అనిపించింది. ఎన్టీఆర్కి చెప్తే నచ్చిందని అన్నారు. వెంటనే ఐదు లక్షలు అడ్వాన్స్ ఇచ్చాను. అది మొదలుపెట్టిన తర్వాతే సుబ్బు వచ్చింది. స్టూడెంట్ నెంబర్ వన్ హిట్ కాగా సుబ్బు ఫ్లాప్ అయింది. అయినా తగ్గకుండా ఆదిని అనుకున్నట్టుగానే భారీ బడ్జెట్తో తీశాం. అనుకున్న దానికంటే బాగా వచ్చింది. సినిమా భారీ వసూలు సొంతం చేసుకుంది. పన్నెండు కోట్లతో తీస్తే ఇరవై కోట్లు వచ్చింది. ఏకంగా ఎనిమిది కోట్ల లాభాలను తెచ్చిపెట్టింది. ఆ సినిమాతో పాటు బాలకృష్ణ గారితో తీసిన చెన్నకేశవరెడ్డి సినిమా సైతం అదే ఏడాదిలో విడుదలయ్యి ఆరు కోట్లు లాభం వచ్చింది. అలా ఒకే ఏడాదిలో పద్నాలుగు కోట్లు లాభం వచ్చింది అని అన్నారు.